చక్కని పరిమళ భరిత పుష్పగుచ్చాలు అమర్చిన వాహనంలో మంత్రివర్యులు శ్రీ nara lokesh గారు, district collector and magistrate Shrimati S Nagalakshmi గారు, ఎస్పీ గారు ఎస్ సతీష్ కుమార్ గారు వారు పోలీస్ పెరేడ్ గ్రౌండ్ ని చక్కగా పరిశీలిస్తూ వారు మీ అందరి వందనాన్ని, గౌరవ వందనాన్ని స్వీకరిస్తూ ప్రజలకు అభివాదనం చేస్తూ సాగుతున్నారు. ఇది ఒక సుందర సుమనోజ్ఞ సుమనోహర యాత్ర. ఇందులో మనందరం కూడా పాల్గొంటున్నాము. చక్కని కార్యక్రమం. నిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలు వింటూ వారి యొక్క సమస్యలు తీర్చడానికి ఎంతో ఓర్పు నేర్పుతోటి కృషి చేస్తున్నటువంటి young and energetic dynamic leader Shri Nara Lokesh గారు పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో మన district collector and magistrate Shrimati S Nagalakshmi గారు, అలాగే ఎస్పీ శ్రీ ఎస్ సతీష్ కుమార్ గారితో కలిసి పోలీస్ పెరేడ్ గ్రౌండ్ లో వారందరికీ వందనం చేస్తూ అందరి వందనాలు స్వీకరిస్తూ సాగుతున్నారు ముందుకి. అదొక రథం, ప్రగతి రథంలాగా సాగుతోంది. యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రాంలో తన సొంత నిధుల నుంచి శ్రీ nara lokesh గారు యూత్ కి సహాయం చేయటం గర్వకారణం. వారి సౌహార్ద్రత, సౌమనస్యం, సౌజన్యానికి చిహ్నంగా యూత్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్ కి వారిచ్చారు. పోలీస్ బ్యాండ్ గ్రాండ్ గా మోగుతోంది. రాష్ట్ర మానవ వనరులు, కమ్యూనికేషన్, ఎలక్ట్రానిక్స్ అండ్ ఆర్టీజీ శాఖ మంత్రివర్యులు శ్రీ nara lokesh గారు వందనం స్వీకరిస్తూ పోలీస్ పెరేడ్ గ్రౌండ్ గుంటూరులో చక్కగా వారు అన్ని పరిశీలిస్తూ సాగుతున్నారు ముందుకి. సూపర్ 6 పథకాల ద్వారా కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం సాధించాలి అనే ఆశ, ఆకాంక్ష, ఆశయంతో కృషి చేస్తోంది. మరి మనకు కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని గారు, అలాగే మరి నాదెండ్ల మనోహర్ గారు, ఇలా మన జిల్లా నుంచి అందరూ కూడా ఉండటం మన గర్వకారణం. వీరి నేతృత్వంలో, కర్తృత్వంలో వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్ సాధనే లక్ష్యం, గమ్యం, గమనంగా సాగుతున్నారు మన రాష్ట్ర ప్రభుత్వ అధినేతలు, కూటమి ప్రభుత్వం వాళ్ళు. కూటమి కలిమి, బలిమి, చెలిమి, కూరిమి, వేలిమితోటి ప్రగతి, సుగతి, ఉన్నతి సాధించాలని ఆశిద్దాం.
ఉండకూడదు రండి. ఇక్కడ ఎవరంటే చాలా మంది నిలబడేవాళ్ళు వెనక, అందరు వెనక వెళ్ళండి.
చక్కగా ఒక ప్రజల యొక్క వినతులు స్వీకరణ, వారి సమస్యల పరిష్కారానికి ప్రతిరోజు తమ విలువైన సమయాన్ని వెచ్చిస్తూ ప్రజాసేవే చేవగల ప్రజాసేవ లక్ష్యం, గమ్యం, గమనం అని చెప్పి సాగుతున్నారు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ nara lokesh గారు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి మనవడు, అలాగే విజన్ కళ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ముద్దు బిడ్డ, నారా భువనేశ్వరి గారి మురిపాల బిడ్డ, ప్రజానాయకుడిగా వారు రాణిస్తున్నారు. Young and energetic dynamic leader Shri Nara Lokesh గారు రాష్ట్ర మానవ వనరులు, IT, electronics and communication, RTC శాఖల మంత్రివర్యులుగా చక్కని పరిపాలన అందిస్తున్నందుకు అభినందన వందన తెలియజేస్తున్నారు ప్రజలందరూ కూడా. వారు పోలీస్ పెరేడ్ గ్రౌండ్ చుట్టూ ఒక మంచి యాత్రలాగా చేసి పాదయాత్ర ఎలా చేశారో మనందరికీ తెలుసు. కష్టాన్ని ఇష్టంగా భావించి జ్యేష్ఠ శ్రేష్ఠ గరిష్ట విశిష్ట స్థానంలో నిల